పారిశ్రామికాభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని, గ్రామీణ యువత, మహిళలు పరిశ్రమల స్థాపనపై దృష్టి సారించాలని డీఆర్డీఏ పీడీ సాయినాథ్ జయచంద్ర సూచించారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నియోజకవర్గ మరియు మండల కేంద్రమైన కొత్తపేట బులిసత్యం కాపు కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సూచనల మేరకు ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిన ఎంఎస్ఎంఈ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సదస్సులో పాల్గొన్న అధికారులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో పారిశ్రామిక చైతన్యం పెంపొందించడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తెలిపారు. చిన్న పరిశ్రమలు, స్వయం ఉపాధి పథకాలు గ్రామీణ ఆర్థికాభివృద్ధికి దోహదం చేస్తాయని అన్నారు. స్థానికంగా లభ్యమయ్యే కొబ్బరి, అరటి, చేపల ఉత్పత్తులపై ఆధారపడి అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ప్రభుత్వం ఎంఎస్ఎంఈ, పీఎంఈజీపీ, పీఎంఎఫ్ఎంఈ వంటి పథకాల ద్వారా రుణ సదుపాయాలు, శిక్షణ, సాంకేతిక సహాయం అందిస్తుందని వివరించారు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సూచనల మేరకు రావులపాలెంలో ఐపీఓ ఏర్పాటు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి లభించే పథకాలపై అవగాహన కల్పించే చర్యలు చేపడతామని తెలిపారు. యువత తమ కాళ్లపై తాము నిలబడేందుకు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
వందలు వచ్చింది. ఈ రెండు సెడ తెంపుకుని దీనికి వెళ్ళినందుకు ఐదు వందలు ఇస్తున్నాడు. అలా వందలు వచ్చింది.
ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పారిశ్రామిక విధానాన్ని కొంత సడలింపు చేసి ప్రతి ఇంటికి ఒక పారిశ్రామిక ఒక వ్యక్తి ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఇది రూపించబడ రూపకల్పన చేయబడిన ఆ అంశాన్ని వివరించి ఆకర్షితులయ్యే విధంగా ఏమేమి విధానాలు ఉన్నాయి, ఏమి స్కీమ్స్ ఉన్నాయి, ఏ ఏవి కొంత డబ్బులు మేము పెట్టుకునే కెపాసిటీ ఇస్తారు, ఏమి చేసుకుంటే వీళ్ళు సొంతగా చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇక్కడ ఉన్న అరటి, కొబ్బరి దీన్ని బేస్ చేస్తున్నారు. అలానే డ్వాక్రా గ్రూప్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ కాళ్ళ మీద తమ చిన్న వ్యాపారం సెట్ చేసుకోవడానికి కావాల్సిన వసతులు ఏమున్నాయి, ఆ విషయాలు తెలుసుకోవడం కోసం ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్కి మన గ్రామస్తులు చాలా మంది, మన నియోజకవర్గ స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా హాజరై ఉన్నారు.
కొబ్బరి పిండితో ఏమైనా స్వీట్స్ చేసినా, లేదా కొబ్బరి పీచు చేసినా, కొబ్బరి తాడు చేసినా, కొబ్బరి చీపురు చేసినా, కొబ్బరి పొట్టు తయారు చేసినా, బేకరీ చేసినా, ఫ్లోర్ మిల్ పెట్టినా, రైస్ మిల్ పెట్టినా, ఆయిల్ మిల్ పెట్టినా, వడ్రంగి పని పెట్టినా, ఇలాంటి పది లక్షల రూపాయల వరకు ఏ రకమైనటువంటి చదువు అవసరం లేదు. ఎలాంటి చదువు లేని వ్యక్తి కూడా ఈ స్కీములో దరఖాస్తు చేయొచ్చు. పది లక్షల పైబడి యాభై లక్షల సంకల్పం మీ మనసులో ఉంటే ఖచ్చితంగా అది ఆచరణ కింద మారుతుంది. కొత్తపేట నియోజకవర్గాన్ని కానీ మీరు చూసి.